పరమ గురువులతో జీవనం. Living with the Himalaya masters. Swami Rama. శిష్యులను గురువు ఎలా పరీక్షిస్తారు? శిష్యులను గురువు తరచూ పరీక్షిస్తుంటారు. సమయం తప్పకుండా నిర్ణీత కాలంలో నన్ను ధ్యానం చేయమని చెప్పేవారు. ఆ సమయంలో ఓ రోజు మా గురువుగారు వచ్చి నేను నిమీలిత నేత్రుడై ఉండగా నా ముందు నిల్చున్నారు. నేను ధ్యానంలో పూర్తిగా లీనమవ్వడంలో కృతజ్ఞుణ్ణి అవ్వలేకపోయాను. లేకపోతే ఆయన అక్కడ ఉన్నట్టు తెలిసేది కాదు. లేచి నిలబడు అని ఆయన అన్నారు. నేను చలించలేదు. నేను చెప్పింది వినిపించిందా? నేనిక్కడ ఉన్నానని తెలుసా అని అడిగారు. తెలుసు అని నేను అన్నాను. ధ్యానం చేస్తున్నావా అని అడిగారు. లేదు. మరైతే ఎందుకు లేచి నిల్చోలేదు అని అడిగారు. వాస్తవానికి నేను ధ్యానం చేస్తున్నట్టు నటిస్తున్నాను. ఆయన అక్కడ ఉన్నారన్న సంగతి నాకు పూర్తిగా తెలుసు. మా ప్రవర్తన, మా నిజాయితీ, మా శిక్షణ పరీక్షించడానికి సామాన్యంగా గురువులు అలా చేస్తుంటారు. ఒక శిష్యుడికి ఒక రహస్యం చెప్పి, మరొక శిష్యుడి చెవిలో మరొక రహస్యం చెప్పి, దీని గురించి మరెవ్వరికీ చెప్పకు అని ఇద్దరుకు చెప్తారు. రహస్యాన్ని జాగ్రత్తగా ఉంచకుండా ఒకరినొకరు ఇవి చెప్పివేసుకుంటారు. ఈ విధంగా ఆయన మనం ఇంకా పెద్ద రహస్యాలను గోప్యంగా ఉంచే స్థితికి రాలేదని తెలుసుకుంటారు. నేను నీకు చెప్పవద్దని చెప్పానుగా, ఎందుకు ఇలా చేసేసావు అని అడుగుతారు. గురువులు ఇంతకన్నా కష్టమైన పరీక్షలు పెడతారు. ఒక్కొక్కసారి ఇక్కడ నిలబడు అని చెప్పి 3 రోజుల వరకు తిరిగిరారు. చలి అవ్వచ్చు, వాన కురియవచ్చు, కానీ కొన్నాళ్ళ తర్వాత మాత్రమే వచ్చి నిన్ను ఆజ్ఞ విముక్తిని చేస్తారు. ఇలాంటి పరీక్షలు చాలా ఉంటాయి. స్వశక్తి మీద ఆధారపడడం నేర్చుకోవడానికి ఒక మనిషి యొక్క శక్తిని తరచూ పరీక్షించాల్సిన అవసరం ఉంది. శిష్యులను పరీక్షించటం వలన గురువులు వాళ్ళకి స్వశిక్షణ, స్వశక్తి మీద ఆధారపడడం నేర్పుతారు. శిష్యుడిని ఎదుగుదల తెలుసుకోవడానికి పరీక్షల అవసరం. పరీక్షల వలన శిష్యుడు తన ఎదుగుదల తెలుసుకోవడానికి, తనకు తెలియకుండా తాను చేస్తున్న తప్పులను తెలుసుకోవడానికి అవకాశం కలుగుతుంది. అడవిలో రాత్రంతా ప్రయాణం. టానక్పూర్ నుండి నేపాల్ వెళ్తూ దారిలో ఒక అరణ్యంలో ఆగాం. ఏమైనా తిందాం అని మా గురువుగారు అన్నారు. అది తెల్లవారుజాము 2 గంటలు.
టానక్పూర్ వెళ్ళు, అది అరణ్య మార్గం ద్వారా 12 మైళ్ళు ఉంది అన్నారు. మాతో పాటు ఇంకా స్వామి కూడా ఉన్నారు. ఆయన కూడా ఒక శిష్యుడు ఉన్నాడు. ఈ నిశిత రాత్రి వేళ ఆయన్ని ఎందుకు పంపుతున్నారు? నాతో ఉన్న అబ్బాయిని నేను అలా పంపను అని ఆయన మా గురువుగారితో అన్నారు. ఊరుకోండి, తనని స్వామికి బదులు పిరికివాని వల్లే తయారు చేస్తున్నారు. నేను ఈ అబ్బాయికి శిక్షణ ఇస్తున్నాను, తను తప్పక వెళ్ళాలి అని మా గురువుగారు అన్నారు. అప్పుడాయన నాతో, బాబూ ఇలా రా, ఈ లాంతర్ తీసుకో, దీనిలో తగినంత నూనె ఉంది, జోబులో అగ్గిపెట్టి ఉంచుకో, చెప్పులు తొడుక్కో, చేతికర్ర పట్టుకో, కిరాణా దుకాణానికి పోయి 3-4 రోజులకు సరిపడేంత సరంజామా పట్టుకునిరా అన్నారు. సరే అని జవాబిచ్చాను. నేను బయలుదేరాను. దారిలో పాములు, పులులు ఆ రాత్రంతా చాలాసార్లు నాకు తటస్థపడ్డాయి. దారికి ఇరువైపులా ఉన్న గడ్డి నాకన్నా ఎత్తుగా పెరిగి ఉంది. గడ్డిలో ఉండి ఎన్నో శబ్దాలు విన్నాను, కానీ అవి రావటానికి కారణం నాకు తెలియదు. నా చిన్న దీపంతో 12 మైళ్ళు దుకాణానికి నడిచి వెళ్ళి ఉదయం 7 గంటలకి దినుసులతో తిరిగి వచ్చేశాను. ఎలా ఉన్నావు అని గురువుగారు నన్ను అడిగారు. దారిలో జరిగిన సంగతంతా ఆయనకు చెప్పటం మొదలుపెట్టేశాను. ఆఖరుకు ఆయన ఇక చాలే, భోజనం తయారు చేసుకుందాం అని అన్నారు. జ్ఞాన సముపార్జనలో భయ విహ్వలత ఒక ముఖ్యమైన అంశం. ఎప్పుడూ భయం లేకుండా ఉండగలగలిగిన వారు గొప్పవారు. ఎప్పుడూ భయం లేకుండా ఉండగలిగిన వారు గొప్పవారు. జ్ఞాన సముపార్జన పదంలో ఏ భయాలు లేకుండా ఉండటం ఒక ముఖ్యమైన మెట్టు. వరదలోనున్న నదిని దాటటం. విద్యార్థులు ఎంతమందైనా ఉండవచ్చు, కానీ శిష్యులు కొద్దిమందే ఉంటారు. చాలామంది విద్యార్థులు మా గురువుగారి వద్దకు వచ్చి దయచేసి నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి అని కోరేవారు. ఆయన పరిచర్యలు చేస్తూ, పాడుతూ, చదువు నేర్చుకుంటూ, శిక్షణ పొందుతూ తమ శ్రద్ధను చూపేవారు. ఆయన దానికి ప్రతిస్పందించలేదు. ఒకరోజు ఉన్న 20 మంది విద్యార్థులను పిలిచారు. పదండి వెళ్దాం అన్నారు. అందరూ కలిసి దక్షిణ భారతదేశంలో ఉన్న తుంగభద్రా నది ఒడ్డుకి ఆయన్ను అనుసరించాము. అది ఎక్కువ వెడల్పు ఉంది. నది ప్రమాదభరితంగా పొంగి ప్రవహిస్తుంది. ఆ నదిని ఎవరు దాటగలరో వాళ్ళు నా శిష్యులు అని ఆయన అన్నారు. అయ్యా, నేను ఈ పనిని చేయగలనని మీకు తెలుసును, కానీ నేను ఇంటికి వెళ్ళి పూర్తి చేయవలసిన పని ఉంది అని ఒక విద్యార్థి అన్నాడు.
అయ్యా, నాకు ఈత కొట్టడం రాదు అని మరొక శిష్యుడు అన్నాడు. నేనేమీ అనలేదు. ఆయన చెప్పినది వినగానే నేను నదిలో దూకేశాను. నేను నదిని దాటుతూ ఉంటే ఆయన నిశ్చలంగా కూర్చున్నారు. నది బాగా వెడల్పుగా ఉంది. దానిలో చాలా మొసళ్ళు ఉన్నాయి. పెద్ద పెద్ద దొంగలు ప్రవాహంతో దొర్లుకుని వస్తున్నాయి. కానీ నాకు అవేమీ పట్టలేదు. నా మనసంతా నాకిచ్చిన సవాళ్లను పూర్తి చేసే ఏకైక లక్ష్యంతో ఉంది. సవాళ్ళంటే నాకెంతో సరదా. సవాళ్లను ఎల్లప్పుడూ సంతోషంతో స్వీకరించేవాడిని. నా శక్తిని నేను తెలుసుకోవడంలో నాకెప్పుడూ ఆనందం ఉండేది. అలసిపోయినప్పుడు తేలియాడుతూ నదిని దాటడంలో కృతజ్ఞత అయ్యేను. తను నా శిష్యుడని అతను చెప్పలేదు. అయినా నదిలో దూకాడు అని గురువుగారు తక్కిన విద్యార్థులతో అన్నారు. వారి శక్తి తెలుసుకోగలిగే చేరికలో నేను వారి వద్ద ఉన్నాను. ఆయన తన శిష్యులను నదిని దాటాలని ఉంది. నేనిక్కడ ఉన్నాను. నేను ఈ పనిని చేయగలను. వారిక్కడే ఉన్నారు కాబట్టి ఇదొక పెద్ద పని కాదు. నేనెందుకు ఈ పని చేయలేను అని నేను ఆలోచించాను. నా నమ్మకం, పట్టుదల అంత దృఢంగా ఉన్నాయి. జ్ఞాన సముపార్జన అనే నిచ్చెన ఎక్కడానికి పట్టుదల, నమ్మకం అనేవి రెండు ముఖ్యమైన మెట్లు. అవి లేకుండా జ్ఞాన సముపార్జన అనే పదం రాయవచ్చు, మాట్లాడవచ్చు, కానీ ఎప్పటికీ సాధించలేం. నమ్మకం లేకపోతే కొంతవరకు జ్ఞానాన్ని సాధించవచ్చు. కానీ నమ్మకంతో మాత్రమే మనలో సూక్ష్మాంతరాలలో చూడగలుగుతాం. అడ్డంకులు, భంగపాట్ల నుండి బయటపడే శక్తి పట్టుదలను మనకు నమ్మకం ఇస్తుంది. సంకల్పశక్తి సహాయంతో చేయలేని పనులేవి లేవని మన వేదాలు చెబుతున్నాయి. ప్రపంచంలో గొప్ప నాయకులు చేస్తున్న గొప్ప కార్యాల వెనుక ఈ శక్తి ఉంది. నేనేది చేస్తాను, నేను అది చేయాలి, అది చేయగలిగిన మార్గం నా దగ్గర ఉంది అని ఆ శక్తితోనే అటువంటి నాయకులు అంటారు. ఆంతరికంగాను బహిర్ముఖంగాను విజయం పొందటానికి మూలాధారమైన సంకల్ప శక్తిని పెంపొందించుకోవడానికి అది సహాయపడుతుంది. ఈ పట్టుదల ఉన్న వ్యక్తి తాను అనుకున్నది తప్పక సాధించగలడు.